Welcome back to our channel Rajahmundry Sunitha. Friends, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ రా స్టార్టింగ్లో Rajahmundry vlogs and crafts అని పెట్టానండి. తర్వాత అందరికీ ఈజీగా ఉంటుందని రాజమండ్రి సునీతగా మార్చాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో ఫ్రెండ్స్ నేను ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది మనకి నూట పదిహేడు గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. గ్రౌండ్ ఫ్లోర్తో పాటు ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకి ఈ ఇల్లు కట్టడం నిర్మించడం అంటూ జరిగింది ఫ్రెండ్స్. కింద మనకి కార్ పార్కింగ్ ఉంటుందండి. సింగిల్ బెడ్రూమ్తో వస్తుంది ఫ్రెండ్స్. ప్రతి గుమ్మాలు కిటికీలు మనకి గ్రానైట్తో చేయించారండి. కబోర్డ్ వర్క్, సిమెంట్ అల్మారా వర్క్స్ అయితే ఫినిష్ అయ్యాయి ఫ్రెండ్స్. టీవీ యూనిట్ దగ్గర కూడా మనకి గ్రానైట్ అంటూ వచ్చిందండి. సింగిల్ బెడ్రూమ్ కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ వచ్చింది ఫ్రెండ్స్. వంటిల్లు కూడా చాలా స్పేషియస్గా ఉందండి. స్మాల్ ఫ్యామిలీకి ఇద్దామన్నా మనకి రెంటల్ పర్పస్గా కూడా సరిపోతుంది ఫ్రెండ్స్. స్లైడింగ్ డోర్స్ వచ్చాయండి. దేవుడికి సపరేట్గా మందిరం అంటూ వచ్చింది ఫ్రెండ్స్. ఇది మనకి నూట పదిహేడు గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ గ్రౌండు పైన ఫస్ట్ ఫ్లోర్తో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది వచ్చి మనకి Rajahmundry main area Saint Ann's దగ్గర నేతాజీ నగర్లో అయితే ఉందండి. బోర్ వాటర్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. మున్సిపల్ వాటర్ కూడా వస్తుందండి. ఫస్ట్ ఫ్లోర్లో మనకి డబల్ బెడ్రూమ్, హాలు, కిచెను అంటూ వచ్చిందండి. గుమ్మాలకు కూడా మనకి గ్రానైట్ అంటూ వేయించారు ఫ్రెండ్స్. ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తు నిర్మించిన ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. మనకి డోర్స్ వచ్చి టేక్ డోర్స్ చేయించారు ఫ్రెండ్స్. పైన మనకి డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో పాటు అటాచ్డ్ వాష్రూమ్ కూడా వచ్చిందండి. చుట్టూరా కూడా స్పేసెస్గా ఉంది ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మనకి నూట పదిహేడు గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. రోడ్ వచ్చి మనకి సౌత్ వస్తుంది, కానీ ఇంటి గుమ్మం, మెయిన్ గుమ్మం అంతా మనకి ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది ఫ్రెండ్స్. ప్రతి గుమ్మాలకు కూడా పైన గ్రానైట్తో చేయించారండి. వంటిల్లు కూడా మనకి సెమీ ఓపెన్డ్, లేటెస్ట్గా మనకి సెమీ ఓపెన్డ్గా పైన అంటూ చేయించుకున్నారు ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్టయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. బ్యాంక్ లోన్ వస్తుంది ఫ్రెండ్స్. దీని రేట్ వచ్చి మనకి సెవెంటీ టూ ల్యాక్స్, డెబ్బై రెండు లక్షలు చెప్తున్నారండి. నెగోషియబుల్, ఇంకా తగ్గిస్తారు. మీకు కనుక నచ్చినట్టయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి.
ఫ్రెండ్స్, ఇంటి కొలతలు వచ్చి మనకి ఇరవై ఏడు ఇంటూ ముప్పై తొమ్మిది అంటూ వస్తుంది ఫ్రెండ్స్. ఇల్లు కొలతలు కూడా చాలా బాగున్నాయండి. ప్రతి డోర్ కూడా మనకి టేక్ డోర్ తోటి వచ్చిందండి. పైన ప్రతి గదిలోనూ మనకి సిమెంట్ అల్మరాస్ వర్క్ చేయించారు friends. Cupboard works, wooden works అయితే చేయించుకోవాలండి. రెడీ టు ఆక్యుపై అండి. ఒకవేళ మీరు రెంటల్ పర్పస్గా కూడా ఇచ్చిన మనకి రెంట్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. కమర్షియల్గా కూడా మనం దీన్ని యూటిలైజ్గా, అంటే మనం రెంటల్ పర్పస్గా కూడా దీన్ని యూటిలైజ్గా యూజ్ చేసుకోవచ్చండి. మీకు కనుక నచ్చినట్టయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మనకి ఇది వచ్చి రాజమండ్రి సెంటాన్స్ నేతాజీ దగ్గర నేతాజీ నగర్లో అయితే ఉందండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. కొత్తగా కట్టిన ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి
ఫ్రెండ్స్. నాదైతే ఫేక్ ఛానల్ అయితే కాదండి. మాకు office address Rajahmundry M R O office ఎదురుకుండా ఉన్న ఎస్బీఐ ఏటీఎం పక్కన ఎస్ఎస్సి కమ్యూనికేషన్స్ అండి. మా దగ్గర అన్ని రకాల నోటరీ వర్క్స్తో పాటు అగ్రిమెంట్లు, దస్తావేజులు, ఈ స్టాంపులు అన్నీ అమ్మబడతాయండి. పాస్పోర్ట్ స్లాట్ కూడా బుక్ చేయబడతాయండి. Thank you for watching. Me Sunitha.